జీతం నెలకు 15,000 మాత్రమే వస్తుందా? మరి ఇదే వేతనంతో 15 లక్షలు కూడా సంపాదించవచ్చు. మరి మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి మ్యూచువల్ ఫండ్స్ ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. నేను మీకు చెప్పబోయేది మీ సాధారణ 15,000 జీతాన్ని స్మార్ట్ గా పెట్టుబడి పెట్టి దీర్ఘకాలంలో అద్భుతమైన సంపదలా మార్చే మార్గం. ఇది మ్యూచువల్ ఫండ్ సిప్ ప్లాన్ పై ఆధారపడి ఉంటుందని చెప్పొచ్చు. మొదటగా సిప్ అంటే ఏమిటో తెలుసుకుందాం. సిప్ అనేది సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అని చెప్పొచ్చు. అంటే ప్రతి నెల మీరు ఖాతా నుంచి నియత మొత్తాన్ని పెట్టుబడిలోకి పెడతారని చెప్పొచ్చు. దీని ద్వారా మార్కెట్ టైమింగ్ గురించి వేదాంతం లేకుండా మీకు పొదుపు చేయడం అలవాటు ఏర్పడుతుందని గుర్తించాలి. మరి ఇక్కడ ఎందుకు సిప్ ప్రత్యేకంగా పనిచేస్తుందని గుర్తించుకుంటే, సిప్ ద్వారా మీరు రూపాయి ఖరీదు సగటు ప్రయోజనం పొందుతారని గుర్తించాలి. ఇక్కడ మార్కెట్ అప్ అండ్ డౌన్ అయినా కూడా మీ పెట్టుబడి సాధారణంగా వచ్చేస్తుంది. ఇక్కడ ఎక్కువ కాలం పెట్టుబడి పెడితే ఇక్కడ కాంపౌండింగ్ మ్యాజిక్ అనేది మీ దగ్గర ఇలువైన ఒక సమృద్ధిని సృష్టిస్తుందని గుర్తించాలి. ఇక్కడ మీరు సిప్ ద్వారా నెలకి ₹15,000 పెట్టుబడిగా పెట్టి ప్రారంభిస్తే, మీ యొక్క డిసిప్లిన్ తో 15 నుంచి 20 సంవత్సరాల వరకు పెట్టుబడిగా పెడితే ఇక్కడ కాంపౌండింగ్ శక్తితో 15 లక్షల కంటే ఎక్కువ సంపాదించవచ్చని గుర్తించాలి. మరి మీకు చెప్పేది ఏంటంటే, మీరు ఇప్పటి నుంచే ప్రారంభించండి. ఒక చిన్న సిప్పుతో ప్రతి సంవత్సరం యొక్క సిప్ ని కొంచెం కొంచెం పెంచుకోండి. అలాగే సరైన మ్యూచువల్ ఫండ్ ని ఎంచుకోండి. లార్జ్ క్యాప్, ఫ్లెక్సీ క్యాప్ వంటి డైవర్సిఫైడ్ ఫండ్స్ చూస్ చేసుకోండి. అంతిమంగా మన జీవితం ఎంతున్నా కూడా ఒక స్మార్ట్ ప్లానింగ్, క్రమం తప్పకుండా సిప్ ఆచరణ అనేది మీ యొక్క ఆర్థిక లక్ష్యాలను సాధించడంలో చాలా బలంగా పనిచేస్తుందని గుర్తుంచుకోవాలి. సో ఇలాంటి మరిన్ని ఫైనాన్షియల్ అండ్ బిజినెస్ అప్డేట్స్ మీ ముందుకు రెగ్యులర్ గా రావాలంటే నెంబర్ 1 తెలుగు బిజినెస్ ఛానల్ ఇప్పుడే ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.